అమృత పథకంలో అవకతవకలు జరిగాయని, వాటిలో తనకు కమిషన్లు అందాయని కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చేసిన ఆరోపణలపై మాజీ ఎమ్మెల్యే, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ప్రతాప్‌కుమార్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తనపై నిరాధార ఆరోపణలు చేయడం కాదని, ధైర్యం ఉంటే ఈ ఆరోపణలపై విచారణకు ఆదేశించాలని ప్రతాప్‌కుమార్ రెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి సవాల్ విసిరారు. ఈ సందర్భంగా ప్రతాప్‌కుమార్ రెడ్డి మాట్లాడుతూ అమృత పథకానికి నిధులు తీసుకొచ్చింది బీద సోదరులేనని స్పష్టం చేశారు. ఆ పథకానికి సంబంధించిన కాంట్రాక్టర్ శ్రీధర్ రెడ్డి రవిచంద్ర, నందమూరి బాలకృష్ణలకు అత్యంత సన్నిహితుడని, తనకు అతనితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో చెప్పాలని ఎమ్మెల్యేను ప్రశ్నించారు.
కాకూడదు అని కోరుకోవాలి. మళ్ళా ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు కావాలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కాకూడదు, అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాకూడదని వారు కోరుకోవాలి. అయిందంటే మటుకు నేను చెప్తున్నాను, గుడ్డ గోడ తీసి వారికి సినిమా చూపిస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ నేను అక్రమాలు చేసుంటే అక్రమాలు చేశారని రాయండి. మీడియా సోదరులు అందరికీ చెప్తున్నా, ఎందుకంటే నేను చేసుంటే మీరు ఈ అక్రమాలు చేశారు, ఇది దోచుకున్నారు, మా కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కంప్లైంట్ చేసిన నూట ఇరవై మూడు ఎకరాలు కబ్జా చేశారు, గ్రావెల్ మాఫియా అంతా మీరు చేశారు, సముద్రంలో ఉన్న చేపలన్నీ మీరు అమ్మేస్తున్నారు అని రాసుకోండి, తప్పులేదు. నేను ఏం మాట్లాడినా అదే రాయండి. కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు ఏది మాట్లాడితే అదే రాయండి, దాంట్లో తప్పులేదు. ఎలక్షన్స్ అప్పుడు అంటావా, నేను అనుకోవచ్చు, ఆయన అనుకోవచ్చు, ఏదైనా ఉండొచ్చు, అయిపోయింది ఎలక్షన్స్, ఎలక్షన్స్ అయిపోయింది. కానీ ఒక వివేకులుగా, ఒక భట్రాజుగా ఉన్న మీరు ఈరోజు ఎందుకంటున్నా అంటే, భట్రాజు కానీ మీరు చేసే పనులు అట్లాంటివి ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అంటున్నా నలుగురిని, అందరిని కాదు, ఆ నలుగురిని. మీరు పది సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గ ప్రజల చేత ఎన్నుకోబడి ఎమ్మెల్యేగా ఉన్నా. అటువంటి నన్ను మీరు సంస్కారం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు సంబోధిస్తూ ఉండటం అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. అట్లాంటివి చెప్పాల్సిన బాధ్యత కూడా ఒక ఎమ్మెల్యేగా ఆయన మీద ఉంది. కానీ అతను సునకానందం పొందుతూ ఉన్నాడు. అందుకే చెప్తున్నా ధైర్యంగా, ఎందుకంటే లోపల నిన్న రికార్డ్ చేసుకుని ఆయన చూపించాడంట. రికార్డింగ్ చేయించుకున్నా చేయించకపోయినా, ఆయన చూసినా చూడకపోయినా ఈరోజు నేను చెప్తున్నా, ఆ నలుగురికి వారు భగవంతుని ప్రార్థించుకోవాల్సిందే ఆ నలుగురు. కాబట్టి నేను అటువంటివి మీడియా వారికి నేను చెప్పేది, మీరు ఇప్పుడు నేను ఈరోజు ఏం మాట్లాడుతున్నా అది రాయండి, తప్పే నేనని చెప్పి ఆపేసి ఉంటే వేరే కాంట్రాక్టర్ని అడిగి, ఆయన పేరు శ్రీనివాసరెడ్డి, ఆ కాంట్రాక్టర్ ఇంటి పేరునే గువ్వల శ్రీనివాసరెడ్డి, నాతో పాటు ఏఎంఐ నాతో పాటు మద్రాసులో నాతో పాటు చదువుకున్నాడు, నాకు జూనియరు, నా రూముగానే మేమంతా కలిసి ఉన్నాము. అతనికి బతిమిగాడి ఆ కాంట్రాక్టు ఇప్పించడం జరిగింది. అతను నేను చేయలేను అన్నా కూడా నువ్వు చెయ్యాలి అని, లేదా నిన్ను ఎక్కడో ఇక్కడ కావాలి ఇంకా వర్క్స్ చేయనీయమని చెప్పి అతని చేత ఒప్పించి ఈరోజు ఆ రోడ్డు స్టార్ట్ చేయించారు. ఇంతవరకు ఒక్క పైసా ఇవ్వలేదు ఆ రోడ్డుకు సంబంధించిన బిల్స్. అతను గబో దిబో అని ఈరోజు వడ్డీగా తెచ్చి ఈరోజు వడ్డీగా తెచ్చి ఆ రోడ్డు చేయటం అతను బాధగా ఏ విధంగా మాకు తెలుస్తూ ఉంది. ఇదంతా ప్రతి ఒక్కటి, ఎందుకంటే కావలి జనాలకు తెలియాలి. కావలికి కాపు కాస్త, కావలికి కాపు కాస్త ఈ మధ్య మానేసాడు ఎందుకు అంటాం. ఎందుకంటే మేము చూస్తున్నాం మన తెలుగుదేశం గెజెట్ ఈనాడు కూడా వస్తున్నాయి ఈ మధ్య ఎక్కువ. ఆయన విధ్వంసాలు, ఆయన చేసే అక్రమాలు అన్నీ. ఈరోజు నేను ఆయన చేసే అవినీతి గురించి మాట్లాడదలుచుకోవాలి. అది ఇంకా ఎపిసోడ్ టూ ఉంటుంది, తర్వాత ఉంటుంది, అది తర్వాత మాట్లాడతాం. ఈరోజు ఉంది అభివృద్ధి, మేము చేసిన విధ్వంసం ఏంది, దాని మీద మాట్లాడతాం. అవినీతి గురించి మాట్లాడంటే ఆయన ఎప్పుడైనా మాట్లాడతాడు, ఆ సమయం చూసి మేము మాట్లాడతాము. ఓకే, నెంబర్ టూ, ఈరోజు ఈ ప్రయాణానికి సంబంధించి ప్రెస్ మీట్లు ఎవరు పెట్టారో ఎవరు పెట్టించారో కావలి నియోజకవర్గ ప్రజలకి తెలుసు. పాపం అమాయకులైన వివేకుల మీద వారి మీద కేసులు ఏ విధంగా పెట్టించారో, అసలు ఇంకా కొంతమంది నాయకుల మీద, మా నాయకుల మీద ఎవరైతే మా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారో కొంతమంది మీద ఆ కేసులు పెట్టడం జరిగింది. అయినా కూడా ఎవరు ఈరోజు ఆయన పెట్టే కేసులకు లేదా ఆయన జైలు పంపిస్తే అయ్యో అనేవారు ఎవరు లేరు. అన్నిటికీ సిద్ధం.
నువ్వు ఇంకా పది కేసులు పెట్టుకున్నా మాకేం బాధ ఏం లేదు, ఎందుకంటే మేమేమి ఎక్కడ కూడా నీలాగా అక్రమాలు అన్యాయాలు చేయలేదు. కాబట్టి మేము ఏం భయపడాల్సిన పని కూడా లేదు, ఆ ధైర్యం మాకుంది. అదేవిధంగా ఈరోజు ఆయన చేసిన అభివృద్ధి, కావలి నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి పక్కనుంచితే ఆయన చేసిన ఘనకార్యాలు, ఆయన చేసిన ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు నేను చెప్పాలి ఉంటాడు. అట్లాగే కావలిలో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాడు. అది ఆయన వృత్తి, ఆయన వృత్తి. ఆయన ఆ నటరాజ్ అనే యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిద్ధమనే సభలకి కొన్ని ప్రోగ్రామ్స్ మేము అప్పచెప్పడం జరిగింది. ఆ ప్రోగ్రామ్స్ చేశాడు అని అతని మీద ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విచక్షణారహితంగా కర్రలతో ఏ విధంగా అతన్ని కూర్చోబెట్టి కొట్టారో, అతని ముక్కుకి ఏ విధంగా గాయమైందో, ఏ విధంగా ఈ పంత అక్కడ రక్తమైందో, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కొట్టమన్నారు అని చెప్పి మరి అంత దుర్మార్గంగా కొట్టారంటే ఇది కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా హర్షించారు కృష్ణారెడ్డి గారు. నెంబర్ టూ, కావలి నియోజకవర్గంలో అందరికీ తెలిసి డాబా అంటే ఆర్కే డాబా, ప్రతి ఒక్కరు అక్కడ పోతూ ఉంటారు. అతను ఒక సందర్భంలో అనుకోకుండా అతను ఉన్నది ఉన్నట్టు మాట్లాడేసాడు పాపం కృష్ణారెడ్డి. ఎందుకంటే ఆ గతంలో ఆయన ఈయనకి పార్ట్నర్, ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా ఏదో మాట్లాడేశాడు. అది మనసులో పెట్టుకొని అది మనసులో పెట్టుకొని కొంతమంది రౌడీ మూకని హోటల్లో పదకొండు గంటలకి క్లోజ్ చేసే సమయంలో ఒక పది మంది రౌడీ మూకను పంపించి అతన్ని కొట్టి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెబుతావా లేదా అని ఫోన్ ఆన్ చేసి వారు మాట్లాడంటే నీకు నచ్చకపోతే ఆ విధంగా కొట్టిస్తావా? అంతేకాకుండా ఎమ్మెల్యే కాడ ఉన్న బట్రాజు ఒక నలుగురు ఉన్నారు, వారికి ఎట్టకడా నేను చెప్తున్నా, పత్రిక ముఖంగానే చెప్తున్నా, నాకేం భయం లేదు. వారు ఒకటే కోరిక భగవంతుణ్ణి, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కావలి నియోజకవర్గంలో. అదేవిధంగా ఆర్కే డాబా కృష్ణారెడ్డిని కొట్టించడమే కాకుండా ఆ నలుగురు విలేకరులు ఆ ఆ ఆర్కే డాబా అనే దాంట్లో కుక్క మాంసం కలుపుతున్నారు ఈ విధంగా రాసేసి ఆ ఆర్కే డాబా అనే దాన్ని కూడా రాయండి నా నా మీద. ఎందుకంటే ఆయన అట్ట అసభ్యకరమైన వాడితే ఆయన వాడకపోవచ్చు, నేను వాడను. కానీ మధ్యవర్తులు ఈ విధంగా ఈ రాయటం అనేది తప్పు అంటున్నా. నేను అదే చెప్పింది. ఇప్పుడు నా మీద ఎన్ని అక్రమాలైనా రాసుకోండి, ఏమైనా చేసుకోండి, I don't care.
Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.